అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో కలలో లక్ష్మీ నరసింహస్వామి కనబడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారము కలలో లక్ష్మీ నరసింహస్వామి కనబడడం వలన శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రువుల బారి నుండి మిమ్మల్ని లక్ష్మీ నరసింహస్వామి రక్షిస్తారని సంకేతముగా భావించాలి. మనందరికీ కూడా అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు ఉంటారు. బయట కనబడే శత్రువుల కంటే మనతో మిత్రత్వము నటించే శత్రువుల నుండి ప్రమాదము ఎక్కువ. శత్రువులు మనల్ని ఏదో రకంగా కీడు చేయాలని తలంపుతో ఉంటారు. అది వ్యాపార విషయంలో కావచ్చు, కుటుంబ విషయాల్లో కావచ్చు, ఉద్యోగ విషయాల్లో కావచ్చు, మనల్ని పైకి రాకుండా అణగదొక్కాలని ప్రయత్నిస్తారు. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి కల్లో కనపడడం వలన ఆయన మనల్ని శత్రువుల బారి నుండి, వారు చేసే కుట్రల నుండి రక్షించి మనల్ని కాపాడుతారని సంకేతముగా భావించాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.